చూడండి, క్వశ్చన్ ఆన్ square. చతురస్రంలోని భుజం కొలత 12 సెంటీమీటర్స్ అయితే కర్ణం పొడవు ఎంత? If length of the side of a square is 12 centimeters, then length of the diagonal is. Side తెలిస్తే diagonal కనుక్కోవడం చాలా ఈజీ అండి. సపోజ్ స్క్వేర్లో ప్రతి ఈచ్ సైడ్ ఏమనుకుందాము, భుజం కొలత ఏ యూనిట్స్ అనుకున్నా, లేదా ఏ సెంటీమీటర్స్ అనుకున్నాం అనుకోండి. A centimeters, A centimeters, A centimeters. Diagonal each angle 90 degrees అని తెలుసు, నాలుగు మూలన 90 డిగ్రీలు ఉంటుంది. సపోజ్ ఈ ట్రయాంగిల్ తీసుకోండి. సపోజ్ ఈ రైట్ సైడ్ ఉన్న ట్రయాంగిల్ కర్ణం పొడవు ఇటు సైడ్ నుంచి చూసినా చూడండి, రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్. హైపోటెన్యూస్ square అంటే diagonal అవుతుంది, diagonal హైపోటెన్యూస్ అవుతుంది. Hypotenuse square equal to Pythagoras theorem apply చేస్తే side square plus side square అంటే D square equal to A square plus A square ఏమవుతుందండి, 2 A square. D square equal to 2 A square. D equal to ఏమవుతుందండి, root 2 A square equal to root 2 A. మనకి diagonal కావాలి, లెంత్ diagonal కావాలి. Root two into A, A ఎంతని 12, అంటే 12 root 2 centimeters. నేను diagonal 12 root 2 centimeter.